Hi, uh, my name is Gautam and I actually stay in uh, Malkajgiri itself. Like, I had this back pain. It's been one and a half year. I have tried many treatments like chiropathy, oil massage, you know, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy. You people can you know, carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like uh, Nageswararao and the clinic name is Neocare uh, Homeopathy.
Shri గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. క్రోధినామ సంవత్సరంలో కన్యా రాశి వారికి అనగా ఉత్తర, హస్త, చిత్త రెండు పాదాలు కలిపితే కన్యా రాశి అవుతుందండి. ఈ కన్యా రాశి వారికి ఈ సంవత్సరము ఆదాయము ఐదు, వ్యయం ఐదు, రాజపూజ్యం ఐదు, అవమానం రెండు, ఈ విధంగా వీరి ఫలితాలు ఉంటాయి. వీరికి మే రెండు వరకు గురువు ఎనిమిదవ స్థానంలో ఉన్నందుకు మనోధైర్యాన్ని కోల్పోయేటువంటి అవకాశం మెండుగా ఉంది. తలపెట్టినటువంటి పనులు పూర్తి కాక కావు. అదేవిధంగా ప్రయత్నాలన్నీ కూడా మనోధైర్యాన్ని కోల్పోయేటువంటి అవకాశాలు చాలా ఉన్నాయి. కాబట్టి మనోధైర్యాన్ని కోల్పోకుండా ఉండడానికి వీరు చాలా చాలా జాగ్రత్తగా మెసులుకోవాల్సినటువంటి అవకాశం. వీరు ఏ పని అనుకున్నా కన్యారాశి వారికి ఏ పని కూడా ముందుకు రాదు. నూతన కార్యాలు వీరు తలపెట్టకపోవడమే చాలా మంచి అవకాశము. వీరికి మే రెండు వరకు విపరీతమైనటువంటి అకారణ కోపం ఉంటుంది. తన కోపమే తన శత్రువు అన్నట్టు ఆ కోపం వల్ల కొన్ని ఇబ్బందులు తెచ్చు కోరి తెచ్చుకునేటువంటి అవకాశం ఉంది. కాబట్టి వీరు కోపాన్ని తగ్గించుకోవడం వల్ల కొద్ది మేలు జరిగేటువంటి అవకాశం ఉంది. అదేవిధంగా వీరికి ఉష్ణ సంబంధమైనటువంటి వ్యాధులు కూడా కొన్ని వచ్చేటువంటి అవకాశం ఉంది. వీరు కఠినంగా మాట్లాడి మరి కోరి కోరి కష్టాలను తెచ్చుకునేటువంటి అవకాశం మెండుగా కనబడుతుంది మే రెండు వరకు. వీరు ఈ మే రెండు వరకు ఇతర కార్యక్రమాలకు వెళ్లకుండా, నూతన వ్యాపారాలు చేయకుండా మరి దూరంగా ఉండడము అంటే మానసిక ప్రశాంతత వీరికి మే రెండు వరకు చాలా చాలా అవసరం. కాబట్టి వీరు శివపంచాక్షరి జపం చేసుకోవడం వల్ల మనశ్శాంతి కలుగుతుంది. ఓం నమ శివాయ అనేటువంటి జపాన్ని రోజు పదకొండు మాలలు చేయవచ్చు. వీలు కాని వాళ్ళు అంతకు తక్కువైనా చేసుకున్నట్టయితే శివానుగ్రహం వల్ల వీరికి శాంతం, శివం శాంతం జగన్నాథమని ఆ శాంతము ఏర్పడేటువంటి అవకాశం ఉంది. కాబట్టి వీరు కోపాన్ని విసర్జించడం చాలా చాలా ముఖ్యమైనటువంటి విషయము మే రెండు వరకు. మే రెండు నుండి వీరికి వృషభ రాశిలో తొమ్మిదవ స్థానంలో ఉన్నందుకు కొన్ని స్థిరాస్తులకు సంబంధించినటువంటి వివాదాలు పరిష్కరింపేటువంటి అవకాశం ఉంది. అదేవిధంగా నూతన గృహ కార్యక్రమాలలో శ్రద్ధ వహిస్తారు. వీరికి కొంత ధన లాభం చేసేటువంటి వృత్తిలో కానీ వ్యాపారాలలో కానీ లాభం వచ్చేటువంటి అవకాశం ఉంది. తద్వారా బంధువులతో, కుటుంబ సభ్యులతో, స్నేహితులతో ఆనందమైనటువంటి సంతోష జీవితం గడిపేటువంటి అవకాశం మెండుగా ఉంది kanya rasi వారికి. ఈ సంవత్సరము వీరికి శని ఆరో స్థానంలో ఉన్నందుకు చాలా శుభుడు కాబట్టి వీరు తలపెట్టినటువంటి భూ సంబంధమైన చిక్కులు కానీ తొలగిపోతాయి. వీరికి ఉన్నటువంటి రుణాలను కూడా తొలగిపోయి తీరేటువంటి అవకాశం మెండుగా ఉంది. అదేవిధంగా వీరు చేసేటువంటి నూతన గృహ ప్రయత్నం కానివ్వండి, ఇంట్లో శుభకార్యాలు కానివ్వండి, ఇవన్నీ కూడా నెరవేరేటువంటి అవకాశం మెండుగా ఉంది. వీరికి కుటుంబ సౌఖ్యము ఉంటుంది. గతంలో ఉన్నటువంటి శత్రుబాధలు అంటే వీరికి వ్యతిరేకంగా పనిచేసేటువంటి వాళ్ళందరూ కూడా వీరికి అనుకూలమయ్యి వీరితో సఖ్యతగా ఉండేటువంటి అవకాశం మెండుగా ఉంది. అదేవిధంగా దీర్ఘకాలికంగా ఉన్నటువంటి అనారోగ్యం తొలగిపోయేటువంటి అవకాశం ఉంది. వీరు ఈ సంవత్సరము వీరికి రాహు ఏడవ స్థానంలో ఉంది కాబట్టి వీరు ఆశించినంత పంట చేతికి రాకపోవడము, ఆశించినటువంటి లాభాలు రాకపోవడము, అదేవిధంగా వీరికి వృధా ప్రయాణాలు ఎక్కువ చేసేటువంటి అవకాశం మెండుగా ఉంది.
మరి వ్యాపార రంగంలో కానీ, వ్యవసాయ రంగంలో కానీ, మరి నూతన కార్యాలకు కానీ వీరు రుణాలు అంటే అప్పులు చేసుకోవాల్సినటువంటి పరిస్థితి మెండుగా ఉంది. మరి అప్పుల పాలవుతారు వీళ్ళు. వీరు ఆలోచన విధానంగా వీరు చేసేటువంటి పనికి కుటుంబంలో కానివ్వండి, మరి బంధుమిత్రుల వల్ల కానీ సహకారం లభించకపోగా వ్యతిరేకత కనబరుస్తారు. కాబట్టి తద్వారా జాగ్రత్త వహించాల్సినటువంటి అవకాశాలు మెండుగా ఉన్నాయి. వీరికి కేతు జన్మస్థానంలో ఉన్నందుకు శ్వాస సంబంధమైనటువంటి వ్యాధులు బారిన పడేటువంటి అవకాశం మెండుగా ఉంది. మరి ఆరోగ్యం గురించి చాలా చాలా జాగ్రత్తగా ఉండాలా. వీరు ఆధ్యాత్మిక కార్యక్రమాలలో, భజన కార్యక్రమాలలో వీరు పాల్గొనేటువంటి అవకాశం మెండుగా ఉంది. వీరు విదేశాల విద్యార్థులైనా, విదేశాలకు వెళ్ళేటువంటి వాళ్ళైనా వీరు ఈ సంవత్సరము కాస్త గడ్డు పరిస్థితిని ఎదుర్కొని వెళ్ళలేకపోతారు. వీరు కుటుంబంలో ఉన్నటువంటి వాళ్లతో, కుటుంబ సభ్యులతో ఘర్షణ పడేటువంటి అవకాశాలు వీరికి హెచ్చుగా ఉన్నాయి. కాబట్టి తద్వారా చాలా జాగ్రత్తగా ఉండడం మేలు. వీరికి కర్కాటక వీరి కన్యారాశి వారికి చెప్పుకోవాలంటే ఈ సంవత్సరము అన్ని విధాల శ్రేయస్కరం ఉంటుంది. కానీ వీరు డబ్బును పొదుపుగా వాడుకోవాలా. అదేవిధంగా సహనంతో పనిచేసినట్టయితే మంచి అవకాశాలు ఉంది. వీరు ఈ సంవత్సరము దుర్గా అమ్మవారి అంటే లలితా సహస్రనామ పారాయణం కానివ్వండి, దుర్గాదేవి యొక్క చాలీసా చదవడం కానీ, దుర్గా మూలమంత్రాన్ని పఠించడం వల్ల కానీ, దుర్గా ఆలయాల సందర్శన వల్ల కానీ వీరికి చిక్కులు తొలగేటువంటి అవకాశం మెండుగా ఉంది. కాబట్టి ఈ సంవత్సరము కన్యారాశి వారు బహు జాగ్రత్తగా ఉండి శుభ ఫలితాలను పొందాలని, మరి ఈ సంవత్సరం అంతా కూడా కన్యారాశి వారికి సహనము చాలా ముఖ్యము. శుభం భూయాత్.